హలో అండి, welcome back to Kitchen Bonanza. ఈరోజైతే మనము మామిడికాయ టమాటా రసాన్ని అయితే తయారు చేద్దామండి. ఎప్పుడు చింతపండుతో కాకుండా ఇలా మామిడికాయతో రసాన్ని అయితే తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మనకి మామిడికాయలు కూడా చాలా అవైలబుల్ ఉంటాయి కదా. ఒక్కసారి ఇలా మామిడికాయ టమాటా రసాన్ని అయితే తయారు చేసుకోండి. మామిడికాయలు ఉన్నంతసేపు మీరు ఈ టమాటా రసాన్ని అయితే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ రసము. ఇప్పుడు మూకుడు పెట్టుకొని మూకుడు వేడెక్కాక దాంట్లోకి ఆయిల్ని వేసుకొని ఆయిల్ మంచిగా వేడెక్కాక ఆవాలు జీలకర్రని వేసుకుందాము. ఆవాలు జీలకర్ర మంచిగా వేగిపోయాక ఎండుమిర్చిలను వేసుకుందాము. ఇప్పుడు అవి కాస్త వేగిపోయాక మూడు టమాటాలని ఇలా కట్ చేసి వేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నాక ఆల్రెడీ నేను ఇక్కడ మామిడికాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసి పెట్టానన్నమాట. ఇప్పుడు సగం కప్పు వరకు అయితే వేస్తున్నానన్నమాట. అంటే మీ పులుపుని తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మామిడికాయలని కూడా వేసాం కదండి. ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము. కొద్ది మెత్తపడేంత వరకు టమాటా ముక్కలు అలాగే మామిడికాయల ముక్కలు మెత్తబడేంత వరకు ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పును వేస్తున్నానండి. అలాగే కొద్దిగా పసుపు పావు టీ స్పూను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. ఇక్కడ నేనేమి మూత పెట్టట్లేదండి, డైరెక్ట్గా మగ్గించుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇలా ముక్కలు ముక్కలుగా ఇష్టం లేదనుకోండి, టమాటా ముక్కల్ని అలాగే మామిడికాయ ముక్కల్ని రెండింటిని కుక్కర్లో వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి రసాన్లోకి మనము పొడిని తయారు చేసుకుందాము. ఒక నాలుగైదు వెల్లుల్లి రెవ్వలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, వీటినన్నిటినీ పచ్చివేనండి, ఏం వేయించలేదు. ఇలా పచ్చివి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరియాలు అలాగే జీలకర్ర వెల్లుల్లి ధనియాలని కచ్చపక్కగా దంచి వేసుకుందాము. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటినన్నిటిని కూడా దంచేసి ఇలా కచ్చపక్కగా దంచేసి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు మనం దంచేసి వేసామనుకోండి, రసంలోకి ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. మిరియాల ఘాటు, వెల్లుల్లి దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రసంలోకి. ఇప్పుడు చూసారు కదండి, ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. మామిడికాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా మంచిగా గుజ్జు గుజ్జు అయ్యాయి చూసారు కదా. కొంచెం కొంచెం అక్కడక్కడ మామిడికాయల ముక్కలు తగిలితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఎక్కువగా వేయించకండి, మెత్తగా చేసుకోకండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న పొడిని కాస్త వేసుకుందాము. వాటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము.
చూసారు కదండి, ఇది కాస్త మగ్గిపోయింది, మంచి కలర్ కూడా వచ్చింది. చూసారు కదా, ఇక్కడ నేను కారాన్ని ఏమి యాడ్ చేయట్లేదండి. ఆల్రెడీ మనం మిరియాలు వేసాము, ఎండుమిర్చి వేసాం కదా, అదే కరెక్ట్గా సరిపోతుంది. వెల్లుల్లి కూరలో కూడా మనకి ఘాటు ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా కారం అనేది అవసరం ఉండదు. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు నీళ్ళని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు గ్లాసుల వరకు అయితే వాటర్ని యాడ్ చేశానండి. మరీ పల్చగా ఉండొద్దండి, మరీ చిక్కగా ఉండద్దు. ఇలా ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కాస్త మనకి రసం మరిగి ఇంకా కాస్త చిక్కబడుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఇవి రసాన్ని మంచిగా మనము మరిగించే వరకు మరిగించుకుందామండి. కొద్దిగా ఉప్పు కారం ఏదైనా తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. కారం అయితే మనకు సరిపోతుంది, కానీ ఉప్పు ఏదైనా తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకుని కూడా వేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఇదంతా కూడా ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా మరిగేంత వరకు మరిగించుకోండి. చాలా బాగుంటుందండి. ధనియాలు అలాగే మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు వేసాం కదా, అలాగే మనము పచ్చి మామిడికాయ వేసాం కదండి. టమాటా రసము చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే టమాటా రసం కంటే ఈ టమాటా రసం చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక అప్పడం పెట్టుకొని తిన్నారనుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఇంకా మనకి సైడ్ నుంచి ఏ కర్రీస్ అలాంటివి ఏమీ అవసరం ఉండదు. ఒకవేళ పప్పు నుంచి కూడా వేసుకోవాలనుకుంటే పప్పులో కూడా మీరు ఈ రసాన్ని వేసుకొని తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయిపోయింది, మనకి రసం మంచిగా మరిగిపోయింది. చూసారు కదా, ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. నిజంగా చెప్తున్నానండి, ఒక్కసారి తయారు చేసుకున్నారనుకోండి మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళైతే గిన్నెలో వేసుకొని తాగుతారు ఈ రసాన్ని, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రసం ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ చేసి పెట్టండి. బాయ్ అండి.